Hyderabad డ్రగ్స్ మాఫియా ఆగడాలకు హద్దే లేకుండా పోతోంది. ముఠా సభ్యుల్ని పట్టుకోవడానికి వెళ్లినప్పుడు ఎన్ఫోర్స్మెంట్ అధికారులపై దాడులకు తెగబడుతున్నారు. తమపై దాడి చేసి తప్పించుకునే ప్రయత్నం చేశారంటున్న స్పెషల్ task force అధికారులతో మా ప్రతినిధి Ramesh Vaitla face to face.
Drug racket పట్టుకోవడంలో excise state task force కీలకంగా మారింది. ఈ task force ఏదైతే డ్రగ్ మాఫియాను పట్టుకోవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళపై దాడులు చేస్తున్నారు. అధికారుల మీద దాడులు చేసి పారిపోయేందుకు యత్నాలు చేస్తున్నారు. ప్రస్తుతానికి task force అధికారి మాతో ఉన్నారు. సార్ చెప్పండి, మీరు వెళ్ళినప్పుడు మీపై దాడులు కూడా చేస్తున్నారు మాఫియా వాళ్ళు, అసలు ఎలా పట్టుకోగలుగుతున్నారు, ఏం చేయగలుగుతున్నారు?
యాక్చువల్గా ఇన్ఫర్మేషన్ మీద వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అతను ఇంట్లో ఉన్నాడని తెలిసింది. ఇంట్లో ఉన్నాడని తెలిసిన గేట్ ఓపెన్ చేసాము. చేసి అతను రెసిస్ట్ చేయడానికి స్టార్ట్ చేశాడు, తప్పించుకోవడానికి ప్రయత్నించాడు. ఆ వెసులుబాటు దాంట్లో దెబ్బలు తగిలాయి.
అంటే ఎవరి మీద దాడి, ఎవరు మీపై దాడి చేయడం జరిగింది? దాడి చేసినప్పుడు మీ దగ్గర అంటే వెపన్ ఉన్నదా, లేకుంటే మీరు ఎలా పారిపోగలరా, లేకుంటే వాళ్ళని ఎలా పట్టుకోగలిగారు?
వెపన్ అయితే ఏం లేదండి, బట్ ఆ పర్సన్ లోపల ఉందని తెలిసింది. అతను పట్టుకోవడంలో కొంచెం నూకేయడం కానీ అలా జరిగింది, దాని నుంచి దెబ్బలు తగిలింది.
అంటే వీళ్ళ ప్రధానంగా ఇప్పుడు మీరు కెల్విన్ గ్యాంగ్ వచ్చి మొత్తం పది మందిని అరెస్ట్ చేశారు. పది మందిని అరెస్ట్ చేసిన వీళ్ళు బ్యాక్ అండ్ సపోర్ట్ ఎవరు ఉంటున్నారు? వీళ్ళకి డ్రగ్స్ ఏ విధంగా వస్తుంది, లేకుంటే బయట నుండి వస్తుందా, లేకుంటే ఇక్కడనే ఎవరైనా సప్లై చేస్తున్నారు, అసలు ఎలా ఉంది వీళ్ళకి?
సో యాక్చువల్గా ఏంటంటే వీళ్ళు డార్క్ వెబ్ వెబ్సైట్ నుంచి ఆర్డర్ చేశారు. ఆ వెబ్సైట్ నుంచి వస్తుంది. దాంట్లో ఆటోమేటిక్గా నువ్వు మనీ పే చేసిన తర్వాత కొరియర్లో కెల్విన్ కానీ పెద్ద మొత్తంలో ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ దగ్గరకు వస్తుందండి. ఆ తర్వాత అక్కడి నుంచి వాళ్ళ కింద ఉన్న సబ్ డీలర్స్, డీలర్స్, కన్జ్యూమర్స్ వరకు వెళ్తుంది. కన్జ్యూమర్స్ వీళ్ళందరినీ వాట్సాప్ ద్వారా వాళ్ళు అప్రోచ్ అవ్వడం జరుగుతుందండి.
అంటే నెట్వర్క్ ఎలా ఉంటుంది సార్? మీరు చూస్తే కెల్విన్ పట్టుకున్నారు, ఇవాళ చూస్తే మరో ఇద్దరు పట్టుకున్నారు. ఈ నెట్వర్క్ ఏ విధంగా ఉంటుంది? వీళ్ళ డ్రగ్స్ ఏ విధంగా సరఫరా అవుతుంది? వీళ్ళకు పెడ్లర్స్కి ఒకదారి నుంచి ఒకరు వెళ్తారా, లేకుంటే వీళ్ళే డైరెక్ట్గా ఇచ్చుకుంటారా, ఎలా జరుగుతుంది?
ఇది యాక్చువల్గా ఇది చైన్ అండి. ఒకరి నుంచి ఒకరికి పోవాల్సిందే. కొత్తవాడు వెళ్ళి అడిగితే వాళ్ళు ఎప్పటికీ ఆ డ్రగ్స్ ఇవ్వరు. ఒక చైన్ అనమాట. సో ఫైనల్గా ఫర్ ఎగ్జాంపుల్ మనము కెల్విన్ ఏ అని తీసుకుంటే నెక్స్ట్ బీసీడి ఈ వచ్చి కన్జ్యూమర్ అవుతాడు. ఈ బీసీడీ వాళ్ళు ఫైనాన్షియల్గా గెయిన్ కోసమే చేస్తుంటారు. ఇప్పుడు ఎఫ్ అనే అతను వెళ్ళి డైరెక్ట్ డీని సిని అడిగితే ఇవ్వరు. అతను ఈనే అడగాలి, ఈనే పరిచయం చేస్తేనే డి ఇస్తాడు. సో అది ఆ చైన్ ఎక్కడ మిస్ కావద్దు. మిస్ అయిందంటే మనకు డ్రగ్ దొరకదు, కన్సర్న్ పర్సన్ దొరకదు.
అంటే వీళ్ళు ఈ స్కూల్ పిల్లల్ని ఎలా ట్రాప్ చేసి వీళ్ళని ఎలా ముగ్గులో దించారు? అసలు వీళ్ళకి స్కూల్ పిల్లలు ప్రధాన టార్గెట్ ఎలా కాగలిగారు?
సో యాక్చువల్గా స్కూల్ పిల్లలని కాదండి, ఏమవుతుందంటే ఫ్యామిలీస్ ఇప్పుడు హై ఎండ్ పార్టీస్కి తీసుకెళ్ళడం అలా జరుగుతుంది. అక్కడి నుంచి పరిచయం అవుతారు. ఇలాంటి వాళ్ళు కొంచెం హై ఎండ్ పార్టీస్లో ఉండే ఛాన్సెస్ ఉంటాయి. పరిచయం అయిన తర్వాత అది ఒక్కసారి అయితే వీళ్ళకి తెలిసిందో ఆ స్కూల్ పిల్లలు ఒకరికి అలవాటు అవుతుంది, వాళ్ళ నుంచి ఇంకొకరికి అలవాటు చేస్తారు. అలా జరుగుతుంది. జరిగిన తర్వాత ఒకరి నుంచి ఒకరికి చైన్ లాగానే ఫామ్ అయ్యి వీళ్ళందరూ ఒకరి దగ్గర నుంచి తీసుకోవడం జరుగుతుంది. అట్లనే
అంటే మీరు స్కూల్ పిల్లలతో మాట్లాడడం జరిగింది, వాళ్ళకి ఎలా ఫస్ట్ స్టార్టింగ్ ఎలా వచ్చిందని చెప్తారు? డ్రగ్
స్టార్టింగ్ ఎలా వచ్చింది అనేది very early stage to say మనము, బట్ నెట్వర్క్ అయితే టోటల్గా ఉందండి. స్కూల్ పిల్లల నెట్వర్క్ అయితే ఉంది.
అంటే వీళ్ళే ట్రాప్ చేసి తీసుకున్నారా లేకుంటే ముందస్తుగా?
ఒకరికి అలవాటు అవుతుందండి, ఒకరికి అలవాటు అవుతుంది. ఒకరికి అలవాటు అయిన తర్వాత వాళ్ళ నుంచి ఇంకొకరికి, ఇంకొకరి నుంచి అట్లా పాస్ అవుతుంది. ఓకే, ఆ చైన్ ఉంటుంది. ఆ చైన్నే వాళ్ళ గ్రూప్ లాగా ఒక పీర్ గ్రూప్ లాగా ఫామ్ చేసుకుంటారు. ఒకరికొకరు అలవాటు చేసుకోవడం జరుగుతుంది.
సినిమా ఇండస్ట్రీకి మీరు చూడడం జరిగింది, దాంట్లో కూడా చాలా పెద్ద మొత్తంలో చాలా మంది ఉన్నారు. వాళ్ళకి ఏ విధంగా వెళ్తుంది? కెల్విన్కి డైరెక్ట్ లింక్ ఉంటుందా, లేకుంటే బెంటెన్తో లింక్ ఉంటుందా, లేకుంటే వేరే డైరెక్ట్ ఎవరైనా మీడియేటర్ ఉంటారు?
ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో అంటే కన్జ్యూమర్ ఉండొచ్చు, ఇంకెవరైనా ఉండొచ్చు. కన్జ్యూమర్కి అయితే డైరెక్ట్ కెల్విన్ తోటి లింక్ ఉండే అవకాశాలు తక్కువగానే, దాని ఆయన కింద ఉన్న సబ్ డీలర్స్ నుంచి లింక్ ఉండే అవకాశాలు ఉంటాయి. ఒక మేబీ వాళ్ళు అమ్మి డబ్బు చేసుకోవాలనుకుంటే డైరెక్ట్ లింక్ ఉండే అవకాశాలు ఉంటాయి.
డ్రగ్ మాఫియా కామన్గా అధికారి ఎవరైతే తమను పట్టుకుంటే వాళ్ళని టార్గెట్ చేస్తుంది. నిజంగా మీరు ఇప్పుడు దాదాపు పది మందిని పట్టుకున్నారు, నిజంగా టార్గెట్లు ఉన్నారనుకుంటారా?
చెప్పలేమండి, ఇప్పటివరకు అయితే నాకు ఏ థ్రెట్ కాల్స్ రాలేదు. వచ్చిన తర్వాత చూసుకున్నాం. ఇంతకుముందు కూడా పట్టుకున్నాము, ఇప్పటివరకు అయితే నాకు ఏ ఇబ్బంది అయితే ఏం లేదండి.
అయితే డ్రగ్ పెడ్లర్స్ ఇప్పటివరకు పది మందిని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే వాళ్ళు అరెస్ట్ చేసినప్పుడు ఇలాంటి దాడులు కూడా కొనసాగుతున్నాయి. అయితే దీనికి భయపడలేదు, ఎక్కడైనా డ్రగ్ కనుక ఉన్నది అని ఒక సమాచారం ఉంటే మాకు తెలియజేయండి, మేము వాళ్ళని పట్టుకుంటాం అంటున్నారు. అయితే ప్రధానంగా చూసినట్లయితే పిల్లల పట్ల ఒక ప్రేమతో చూపెట్టినప్పుడు వాళ్ళు ఇలాంటి చెడు అలవాట్లకు వెళ్లకుండా ఉంటారు. అయితే అలా లేకపోవడం వల్ల వాళ్ళకి విచ్చలవిడితనంగా ఉండడం వల్ల ఇలాంటి పరిస్థితి నెలకొంది. అయితే డ్రగ్ అనేది మొదటగా ఎక్కడో కిడ్డీ పార్టీలు కావచ్చు, చిన్న చిన్న పార్టీలు అలవాటు చేసుకుని తర్వాత వాళ్ళే పెడ్లర్స్గా మారుతున్నారు. కాబట్టి ఇది పూర్తిగా ఒక పూర్తిగా దుష్పరిమాణం. కాబట్టి దీనికి సంబంధించి పూర్తిగా తాము కూడా థింక్ చేస్తున్న ఒక ఒక మీటింగ్ కూడా తాము పెట్టబోతున్నట్లు కూడా ఇప్పటికీ డైరెక్టర్ ప్రకటించి ఉన్నారు. మరోవైపు చూసినట్లయితే ఈ డ్రగ్ సంబంధించి ఎస్టీఎఫ్ ఒక కీలకంగా వ్యవహరించింది, కీలకంగా మారింది. ఇప్పటికీ మరికొంతమంది డ్రగ్ పెడ్లర్స్ ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళని కూడా పట్టుకునేందుకు తాము ప్రయత్నాలు చేస్తున్నాం అంటారు. కనపస్తారు రాకేష్ రోషన్తో రమేష్ వేట్ల, NTV.